చిరు వ్యాపారుల షాపులకు తాళాలు, కాంప్లెక్స్ల బకాయిలు పట్టించుకొని మున్సిపల్ అధికారులు. కర్నూలు నగరంలో చిరు వ్యాపారులపై మున్సిపల్ అధికారులు తమ బల ప్రదర్శన చూపి షాపులకు తాళాలు వేస్తూ చిరు వ్యాపారులను భయాందోళనకు గురిచేస్తూ పన్నుల పేరుతో వసూలు చేస్తున్నారు. కర్నూలు నగరంలో పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ల పెండింగ్ బకాయిలను లక్షలాది రూపాయలను వసూలు చేసి కార్పొరేషన్ అభివృద్ధి చేయాలని, చిరు వ్యాపారులను ఇబ్బందులు పెట్టవద్దని కోరుతున్నారు.
నంబర్ కావాలా?
స్టార్టింగ్ నుంచి కట్టలే. ఏమన్నా పది నిమిషాలు పది నిమిషాలు.
వ్యాపారం పెట్టాక
ఎన్నేళ్ళు అయింది ఎన్నేళ్ళు అయింది పెట్టి
పది నిమిషాలకి నేను అబద్ధాలు చెప్తున్నా కాదయ్యా.
ఎన్నేళ్ళు అయింది?
ఎన్నేళ్ళు
పదహారు నుంచి లేదు, పదహారు నుంచి లేదు, ఒకసారి కూడా కట్టలే.
ఆ? పదహారు నుంచి ఇంతవరకు కట్టకుంటే ఏంది చెప్పు వ్యాపారం?
బాబు అడుగు ఆఫీస్ వీడియో తీస్తాను.
ఏమన్నా
ఏ ప్రెస్ వాళ్ళమయ్యా, గొడవ చేస్తే ఊరుకో ఉంటారు అనుకుంటున్నావా?
ఓకేలే, తీసుకోలే, ఇబ్బంది ఏం లే.
ఆ?
కట్టమంటున్నాం కదా, మేమేమంటున్నామా?
ఈ మనిషి అబ్బాయి ఇక్కడ మీరు అరుస్తున్నా మేము అరుస్తున్నాము.
డబ్బులు కట్టు అంటున్నాము.
మీరు ఏమంటున్నారు మీరు?
ఎవరు చూడు గో మాట్లాడు మరి అని చెప్పినాను, కమిషనర్ కలుసని చెప్పినా నేను.
రికార్డు విషయం కాదు.
మీరు ఇక్కడ అరవాల్సిన అవసరం లేదు, ఏదైనా కమిషనర్ కలిసి మాట్లాడుకున్నా చెప్పినాం అంతే. ఆ. టక్కున మాట మార్చేస్తారు రికార్డు లేదు.
ఏ- ఏం జరిగిందండి?
నోటీస్ లేదు, ఇంటిమేషన్ లేదు.
కమిషనర్ కదమ్మా, కమిషనర్ని కలిసమను.
రావడం రావడం ఫోన్ చేసినాడు.
కలిసండి కలిసండి, మీరు కట్టకుండా పోయి సార్ని
నేను వచ్చి కట్టా
ఇలా
కలిసండి,
అంటే కూడా ఆయన వచ్చి షట్టర్ వేస్తాడు,
కమిషనర్ని కలిసండి, మాకు ఇట్లా జరిగింది సార్ అని చెప్పండి.
సార్ని కలిసండి, ఇబ్బంది
సార్ ఏం చెప్తే అది.
షట్టర్ వేస్తాడు.
కలిసండి.
కమిషనర్ పోయి కలిసండి, ఊకెందుకు అన్నమాట. కమిషనర్ని కలిసండి, వాడు ఏం చెప్తే అది డిసైడ్.
గడ్డలు పట్టుకుని అడుక్కోలే ఏమన్నాగా కట్టండి అని.
కట్టాలంట, అది నాకు తెలియదు, నేను కట్టలేదు. దాన్ని ఇప్పుడు వచ్చినారు, ఫోన్లో మాట్లాడినారు నాతో. నేను వస్తున్నా సార్ అన్న. కనీసం చెప్పనే చెప్పలే, షట్టర్ వేసినాడు. నోటీస్ కూడా ఇవ్వలే. నోటీస్ ఇవ్వండి చేస్తారు.
పక్కన అట్టనే ఏరే షాప్లోకి వేసారా?
ఇవే పక్కన యా షాప్లోకి వేయలేదు, ఎదురు షాప్లోకి వేయలేదు, యా షాప్లో కర్నూలు టౌన్ మొత్తానికి వేయలేదు. ఎక్కడ ఎక్కడ ఏం లేదు.
ఆ. నీ షాప్కి వేసి నీ షాప్కి ఎందుకు వేసారు?
ఎందుకు వేసినారో తెలియదు అది.